పేరు బోడ రామకృష్ణ, మాది పొదుమూరు, మంగపేట మండలం. నేను వెంకటాపురంలో విధులు అంటే కొరియర్ బాగా పనిచేస్తాను. వెంకటాపురం టు మంగపేట, ఏటూరు నాగారం వీటికి సర్వీస్ చేస్తాను. అదే అంటే ఏటూరు నాగారంలో ఆఫీస్ ఉంటుంది. అదే ఆఫీసులో పనిచేసే వ్యక్తి బాస రాజకుమారు, పాపన్ రాజేష్. వీళ్ళకు ఇందులో దాస రాజకుమార్కు డబ్బులు అవసరం ఉండి నా వద్దకు వచ్చి 1,00,000 రూపాయలు కావాలి అని అడిగాడు. అడిగితే నేను నాకు డబ్బులు ఎవరు ఇస్తారని నేను అడిగాను. ఇస్తాడంటే నీకు రాజేష్ ఇస్తాడు, ఆయన దగ్గర డబ్బులు ఇస్తాడు తీసుకోమన్నాడు. అదే పక్కనే ఉన్నాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, మేము ముగ్గురం ఒకటే ఆఫీసులో పనిచేస్తాం.
మీ ముగ్గురు ఒక ఆఫీస్లోనే పనిచేస్తారు. ఓకే.
ఆయన దగ్గర నుంచి తీసుకొచ్చి ఈయనకు డబ్బులు ఇచ్చాను. అంటే ఒక మధ్యవర్తిగా సంతకం పెట్టి ఆ నెలకు 3,000 అంటే 3 రూపాయలు చొప్పున 1,00,000 రూపాయలకు 3,000 ఒప్పందం చేసుకున్నాం. అది కట్టినాం, కట్టుకుంటూ వచ్చినాం సార్. ఈరోజు అతను మళ్ళీ ఈరోజు పోయి డబ్బులు అడిగితే అతను ఏమంటాడంటే ఎగ్గొట్టింది సార్. నేను ఇయ్యను రాజ్ కుమార్, నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోండి, పైసలు ఇయ్యను.
ఎవరు కొట్టారు? 1,00,000 రూపాయలు రాజ్ కుమార్కి ఇప్పించినాను.
1,00,000 రూపాయలు రాజ్ కుమార్కి ఇప్పించాను. ఆయన ఏమంటాడంటే ఇప్పుడు నేను ఇయ్యను, ఏం చేసుకుంటారో చేసుకోపో అని ఆయన ఎగ్గొట్టింది సార్. ఎగ్గొడితే ఇప్పుడు ఈయన దగ్గర రాజేష్ దగ్గర నుంచి నేను 1,00,000 రూపాయలు తెచ్చాను కదా సార్. ఆయన ఏం చేసిండు, ఏటూరు నాగారం పోలీస్ స్టేషన్లో పెట్టారు సార్. నేను కొరియర్ బాయ్గా వెంకటాపురంలో చేస్తాను సార్. ఫోన్ 1 గంటకు ఎస్ఐ గారు ఫోన్ చేశారు, రమ్మన్నారు. సార్ మీ పేరు బోడ రామకృష్ణ అంటే బోడ రామకృష్ణ సార్ అని చెప్పాను. మీరు ఏటూరు నాగారం రండి, ఇట్లా పాపను రాజేష్ రమ్మంటాను అన్నాడు. ఓకే సార్ నేను వస్తానని వచ్చినా సార్. వచ్చేసరికి ఏమైందిరా బాబు అన్నాడు. అడిగితే సార్ ఇప్పుడు ముగ్గురం అంటే అదే ఆఫీసులో ముగ్గురం పనిచేస్తాం సార్, రాజకుమారు, పాపన్, రాజేష్, ఇలా ముగ్గురం పనిచేస్తాం సార్. ఈయనకు తెలుసు, 1,00,000 రూపాయలు అడిగిండు 3,000 చొప్పున, అంటే నెలకు 3,000 చొప్పున. ఇది అంగీకారం ఇచ్చుకున్నాం సార్, అందరికీ తెలుసు, వీళ్ళు ముగ్గురం తెలుసు సార్ వీళ్ళకి.
ఎస్ఐ గారు పిలిచిన తర్వాత ఎస్ఐ గారు ఏమన్నారు మీతో?
ఎస్ఐ గారా ఏమన్నారంటే 1,00,000 రూపాయలు ఈయన గట్టవారా అన్నాడు. సార్ 1,00,000 రూపాయలు అంటే ఇప్పుడు ఆయన తీసుకున్నాడు సార్. ఆయన తీసుకొని ఇప్పుడు ఇయ్యనంటాడు. ఆయన దగ్గర నుంచి తీసుకొని వచ్చి నీకు ఇస్తా సార్ అని చెప్పిన. అంటే మీది ఏ ఊరు రా అన్నాడు. సార్ మాది మంగపేటలో, పాపర్ అయితే మంగపేట, మాది ఎస్సీ మాల అంటే నిజంగా బూతులు దింగింది సార్, ఘోరంగా బూతులు దింగింది.
ఏమని బూతులు తిట్టారు?
మాల లంజోడక మీకు బుద్ధవాళ్ళు బాగుంటుందిరా, డబ్బులు ఎగదెంగుతారా రా లంజోడుకులారా అని ఎట్లా పడితే అట్లా తిట్టి కింద పడేసి తన్నిండు సార్. ఇలా తన్నిండు, ఇలా తన్నిండు సార్ బలవంతంగా ఇటు తన్ని చాలా ఇబ్బంది పెట్టింది సార్. సార్ మీకు దండం పెడతా సార్, నేను కొరియర్ సర్వీసులు చేసుకుంటానని చెప్పాను సార్. నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, వాళ్ళని పోషించుకోవాలి సార్, మీకు దండం పెడతా, ఆ డబ్బులు ఎట్లా అట్లా నేను ఇప్పిస్తా సార్ అని చెప్పినా కూడా వినలేదు సార్. మీకు మాల లంజోడుకులకు గుద్దవాళ్ళు బాగుంటుందని నానా బూతులు తిట్టింది సార్. ఇట్లా ఇబ్బంది పెట్టి తిట్టి బలవంతంగా నాతోటి ఒక సంతకం తీసుకున్నారు సార్. సంతకం తీసుకుని నా సెల్లు కూడా తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు.
తీసుకుని దగ్గర పెట్టుకొని సంతకం పెట్టేసేపు నాకు సెల్ ఇవ్వలేదు సార్.
సంతకం దేనికని అడగలేదా మీరు?
మీరు అడిగినా సార్, అడిగితే అసలు నువ్వు పెడతావా పెట్టవారా, సంతకం ఫస్ట్ పెట్టు, మనకి డబ్బులు ఇస్తావా ఇయ్యి, లేకపోతే డబ్బులు ఎవడబ్బసమ్మురా నువ్వు అని ఒక ఒక కోర అసలు సార్ ఇప్పుడు స్టేషన్కి పోతే ఒకసారి మనకు ఒక న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో పోతుంది సార్. ఆ న్యాయం జరగకుండా అసలు మా నాన్నని అయినా నా భార్యని తీసుకుపోయాను సార్. నా భార్యని గేట్ అవతల పంపించి రాపోరా అని గేట్ అవతల పంపించింది సార్. మా నాన్నని కూడా అక్కడ పంపించారు సార్. ఎంత దారుణం అంటే ఘోరంగా చేసింది సార్. నన్ను ఇబ్బంది పెట్టింది సార్. ఏదైనా న్యాయం చేయగలరు సార్ మీరు.